హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ఎండు చేపలు క్యాబేజీ కూర చేసి చూపెడతా ఎలా చేయాలో. ఈ క్యాబేజీ, ఈ ఎండు చేపలు, ఈ క్యాబేజీ కట్ చేసుకుందాం. అంతా ఇలాగనే అంతా కట్ చేసుకొని ఇట్లనే ఇట్లనే అంత సన్నగా కట్ చేసుకుందాం. విధంగా అంత సన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం కదా, బాండిలు పొయ్యి మీద పెట్టుకున్నాం. బాండిలు వేడైంది కదా, నూనె వేసుకున్నాం. 2 స్పూన్ల నూనె వేసుకున్నాం. ఆయిల్ వేడైంది కదా, ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇవి పొడుగ్గా కోసిన అన్నమాట ఉల్లిపాయలు. ఇగో ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ దోరగా ఏగనిద్దాం. స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఈ ఉల్లిపాయలు వేగేటాలకు అది కూడా దోరగా వేగిద్ది అనమాట ఆయిల్ నూనెలో. ఇగో చేపలు తెచ్చినప్పుడే ముందే కడిగి ఎండలో పోసి ఎండబెట్టుకున్నాం అనమాట, వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చి వాసన పోయేదాకా వేగింది కదా దోరగా, అల్లము వెల్లుల్లి పేస్టు ఈ చేపలు పచ్చి వాసన పోయేదాకా ఇట్లా కలిపితే ఇగో దోరగా వేగినాయి అనమాట. ఇప్పుడు ఇగో చిన్న సైజు టమాటాలు 2 వేసుకున్నాం. ఇట్లా వేసుకొని కలుపుకున్నాం. ఒక 2 నిమిషాలకు ఈ మగ్గిపోతాయి అన్నమాట టమాటాలు. ఇక క్యాబేజీ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసుకున్నాం.
ఒక సగం స్పూన్ పసుపు వేసుకుందాం. ఇక 2 స్పూన్ల సాల్ట్ వేసుకుందాం. సాలకుంటే మళ్ళీ కలుపుకుందాం వేసుకొని. ఇక 2 స్పూన్ల కారం వేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం వేసినాం కదా, ఇట్లా కలుపుకుందాం. కొన్ని నీళ్లు పోసుకుందాం, ఉడకాలి కదా, సరిపోతాయి. ఇవి ఉడికేటాలక సరిపోతుంది అన్నమాట. ఇట్లా కలుపుకున్నాం కదా అంతా ఉప్పు కారం అన్నీ వేసి. ఇది ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకుందాం, 2 స్పూన్ల ధనియాల పొడి. ఇదిగో మూత పెట్టుకుందాం. 5 నుంచి 10 నిమిషాలకు కూర ఉడికిపోతుంది. ఇదిగో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుందాం. చూడండి, కూర బ్రహ్మాండంగా ఉడుకుతుంది చూడు. ఇట్లా కలుపుకుంటుంటే పైది కిందికి, కిందిది పైకి బాగా ఉడుకుద్ది తొందరగా. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. మూత పెట్టుకుందాం, చూద్దాం. బ్రహ్మాండంగా ఉడికింది. కొద్ది కొత్తిమీర చల్లుకొని కలుపుకొని దించేసుకుందాం. ఇంకా క్యాబేజి ఎండు చేపల కూర రెడీ అయింది, దించుకుందాం. దా. మా ఎండు చేపలు క్యాబేజీ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.